జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా స్థానిక విద్యుత్ భవన్లో ఈ రోజు సాయంత్రం ముగింపు వారోత్సవాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా superintendent engineer P Salman Raju పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యుత్ పొదుపు అందరి బాధ్యత అని, దీనిని చిన్న పెద్ద అందరూ కూడా పాటించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సభాధ్యక్షులుగా Eluru division executive engineer K M Ambedkar మాట్లాడుతూ ఇంధన పొదుపు ఆవశ్యకతను పిల్లలకు వివరించారు. కార్యక్రమం అనంతరం వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలలో విజేతలైన వివిధ స్కూల్స్ విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను, సర్టిఫికెట్లను అందించారు. ఈ కార్యక్రమంలో D technical P Radhakrishna, A D E town T Raj Kumar, ఏఈలు ప్రసన్నవల్లి, K Venkateswararao మరియు నాయకులు Turaga Ramakrishna, S Balusubabu, A G Satyanarayana, M Vijay, R Bharat, G Shankar తదితరులు పాల్గొన్నారు.
కొట్టాలి అందరూ కూడా. D Jennifer eighth class B G T one seventh eighth ఇప్పుడు నైన్త్ లో కూడా అమ్మాయి ప్రైజ్ తీసుకుంటుంది మన దగ్గర కూడా. ఈ అమ్మాయికి ఓవరాల్ ఛాంపియన్ కింద క్యాష్ ప్రైజ్ కూడా టూ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా క్లాస్ కొట్టాలి. మరి ఎన్నో అభిప్రాయం రాజు గారు, అలాగే అంబేద్కర్ గారు, ఇతర టీం. మరి నెక్స్ట్ ఇయర్ కూడా సేమ్. నెక్స్ట్ జ్ఞాన్.
కూడా ఒకసారి ఇది వచ్చేసారు మీరు.
వన్ నిమిషం.
మేడం, మీ నెంబర్ కూడా చెప్పండి.
అందరికీ నమస్కారం. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై తారీఖు వరకు వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఇంధన పొదుపు యొక్క ఆవశ్యకతను వివరిస్తూ ఈ వారం రోజులు మేము చేసిన కార్యక్రమాలను దిగ్విజయం చేసినందుకు వినియోగదారులకి మరియు స్టాఫ్ మెంబర్స్కి, విద్యార్థులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఇంధనం పొదుపు చేసి జాతీయ సంపదను అలాగే వాతావరణ కాలుష్యాన్ని నివారించి తద్వారా మన యొక్క జీడిపిని పెంచాలని కోరుకుంటూ చక్కగా విద్యార్థుల మంచి అవగాహన కల్పించి అందుకు ఈ విద్యుత్ సంస్థ తరఫున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా విద్యార్థులు ఈ విషయాన్ని గ్రహించి వారి తల్లిదండ్రులకు అలాగే సామాజికంగా బాధ్యతగా అందరూ కూడా ఇంధన పొదుపు నిర్వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి చాలా thanks. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల పిల్లల్లో క్రియేటివిటీ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే ఎనర్జీ కన్జర్వ్ చేయాలి, ఎందుకు కన్జర్వ్ చేయాలి, ఎలా కన్జర్వ్ చేయాలి అనేది తెలుసుకున్నాము. అలాగే పిల్లల్లోనే కాకుండా పెద్దల్లో కూడా అవేర్నెస్ కలుగుతుంది. So thank you.